Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు పూజ వీడియో అనమాట. సో ఆల్మోస్ట్ అప్పటికే నేను ఫాస్టింగ్ ఉన్నాను. నేను ఈ వీడియో తీసేటప్పటికి ఫోర్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఫోర్ ఫుల్ డల్ అయిపోయానమాట. అంటే ఫాస్టింగ్ ఉన్నాను, హనీ వాటర్ తప్ప ఏమీ తీసుకోలేదు, ఫుల్గా ఫాస్టింగ్ ఉన్నాను అనమాట. ఈవినింగ్ వరకు కొంచెం ఆకలి వేసింది, కానీ ఆ తర్వాతకి ఆకలి అనేది ఏమీ అనిపించలేదు. అంటే ఎవరిదైనా ఫుడ్ ఏమి తీసుకోకపోతే ఫేస్ డల్ అయిపోతుంది కదా, నేను కూడా అలానే డల్ అయిపోయాను అనమాట. సో ఇంకా ఈవినింగ్ టైంలో ఇక్కడ మార్నింగ్ ఇక్కడ దీపం పెట్టింది, వీడియో షూట్ అయితే చేశాను అనమాట. సో ఇక్కడ దీపారాధన అయితే కంప్లీట్ చేసేసాను. మార్నింగ్ లేచి అన్నీ క్లీన్ చేసేసుకొని దీపారాధన అంతా కంప్లీట్ చేసేసి ఆ తర్వాత ఈసారి వచ్చేసి కార్తీక పౌర్ణమి పూజ ఈవినింగ్ వచ్చింది అన్నారు కదా, సో దానికోసం పూజకి ఏమేమి కావాలి ఏంటి అనేది ప్రిపరేషన్స్ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పూజ కోసం అనేది టూ బనానాస్, ఆయిల్, ముగ్గు, ఇంకా పసుపు కుంకుమ, అగరబత్తీలు, ఇంకా హారతి కర్పూర బిళ్ళలు, కొబ్బరికాయ, ఇవన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే ఏంటి అంటే మనది ఏది మిస్ కాకుండా అన్నీ తీసుకొని వెళ్ళొచ్చు అన్నట్టు ముందుగానే అన్నీ ఒక కవర్లో పెట్టే ఒక అంటే ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. గంట, ఇంకా హారతి హారతి ఇచ్చేది ఇవన్నీ తీసేసి ఇంకా బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది పెట్టుకునే టైంలో పిల్లలిద్దరు నిద్రపోయారు. సర్లే ఇప్పుడు టైం దొరికిందిగా అని అన్నీ లోపల పెట్టేసుకొని ఇంకా ఈవినింగ్ కూడా ఊడ్చి తూడ్చేసి దీపారాధన చేసేసుకొని స్నానం చేసి బాబును వచ్చేసి ఇంటి దగ్గరనే వదిలేసాను అనమాట. పాపను ఒక్కదాన్నే తీసుకొని వెళ్ళాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కార్తీక పౌర్ణమి పూజ ఉంటుంది కదా, దానికోసం అనేది ఇక్కడ వాటర్ చల్లేసి ఇంకా ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకోది మా పాప అయితే నాతో పాటు వచ్చేసింది. అండ్ ఇంకా ఆ ముగ్గు మీద పసుపు కుంకుమతో ఇంకా ముగ్గులు వేసేసి ఇంకా పూజ అనేది చేసేసాను. అసలు ఈవినింగ్ టైంలో ఎంత రష్ ఉందంటే అసలు నేను అంటే ప్రతి ఇయర్ ఇలానే ఉంటుంది అనుకోండి. సో ఎక్కడ చేసుకునే పూజలు అక్కడ గుడి నిండా అసలు చాలా జనాలు ఉన్నారు. నిజానికి ఏమనిపించిందంటే నేను బాబుని తీసుకెళ్ళకపోవడమే మంచిది అనిపించింది. ఎందుకు అంటే ఇంత రష్లో వాడిని పట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో ఎంతమంది, కొంతమంది అయితే ఇంకా జెంట్స్ వచ్చి కూడా పూజ చేశారనమాట. అలా చేస్తే చాలా మంచిది అంట. అంటే జెంట్స్ వచ్చి పూజ చేస్తే మన ఫ్యామిలీ మొత్తానికి వర్తిస్తుంది అని అలా జెంట్స్ వచ్చి, అంటే లేడీస్ అన్నీ చేసినా కానీ జస్ట్ పక్కన కూర్చొని దీపం పెడితే చాలు మంచి జరుగుతుంది అని అంటూ ఉంటారనమాట. సో అంటే కొంతమందికి ఓపిక ఉంటుంది, కొంతమందికి ఓపిక ఉండదు కదా. సో కొంతమంది అయితే చాలా బాగా వచ్చి పిల్లల్ని చూసుకోవడం, ఇంకా వాళ్ళతో పాటు కూర్చొని పూజ చేయడం ఇవన్నీ చేశారు. సో నేను ఇక్కడ పూజ కోసం అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను.
సో ఇక్కడ ముగ్గు వేసి తమలపాకు మీద ఇంకా కంచులు అనేవి పెట్టేశాను అనమాట. ఇదేంటంటే మనము ఇలాంటివి అయినా తీసుకోవచ్చు, మట్టివి, లేదా అంటే మనము పిండితోనైనా చేసుకోవచ్చు అనమాట. నాకు పిండితో చేయడం అనేది రాదు, సో అందుకనే ఇలా తీసుకొచ్చాను. ఇంకా ఒత్తులు అనేవి అన్నీ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ పోస్తున్నాను అనమాట. మీరేంటంటే మనం ఇలా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక బాక్స్లో ఒత్తులన్నీ వేసేసి ఇంకా ఆయిల్ పోస్తే అవి ఇంకా బాగా నాని బాగుంటాయి అన్నమాట. బట్ నేను అప్పటికప్పుడు అనుకున్నాను కాబట్టి సో అలాగే తీసుకొచ్చి ఇంకా అందులో కొంచెం ఆయిల్ పోసి సో వాటన్నిటిని కొద్దిసేపు అలా నానబెడదామని నానబెట్టేసాను అనమాట. వెంటనే కూడా వెలుగుతాయి పర్లేదు, బట్ అలా అయితే ఇంకా మంచిగా వెలుగుతాయని సో చాలామంది అలా చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ ముగ్గేసి తమలపాకులు పెట్టేసి దానిపైన కంచుడు పెట్టి ఇంకా ఒత్తులు కూడా వేసి ఇంకా దాంట్లో కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది వేస్తున్నాను. ఇంకా ఆ తర్వాతకి వచ్చేసి గౌరమ్మ, గౌరమ్మని చేయాలి కదా, ఒక తమలపాకులో కొంచెం వాటర్ తీసుకొని ఇంకా గౌరమ్మని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇదంతా చేసినంతసేపు మనసు ఎంత ప్రశాంతంగా అనిపించిందో, ఒక మంచి వైబ్ అనేది వచ్చిందనమాట. అప్పుడప్పుడు ఇలాంటివి అంటే అప్పుడప్పుడు అంటే ఫెస్టివల్స్ అప్పుడు అప్పుడప్పుడు అసలు మనం టెంపుల్స్కి వెళ్తే మంచి వైబ్ వస్తుంది. మనమే కాదు మన పిల్లలకు కూడా ఇవన్నీ నేర్పించాలి, చూపించాలి అన్నట్లు నేను మా పాపను కూడా తీసుకెళ్ళాను. తను కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అంటే ఎంతసేపు ఓపికగా ఉండి ఇది ఇలా చేస్తారా అది ఇలా చేస్తారా అని చూస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ ఇంకా గౌరమ్మని అయితే చేసేసుకున్నాను. సో ఇక్కడ నేను వచ్చేసి ఐదు ఒత్తు ప్యాకెట్స్ అంటే గుండొత్తులు ఉంటాయి అవి ఐదు తీసుకున్నాను అనమాట. అంటే మేము సారీ ఆరు తీసుకున్నాను. మా ఫ్యామిలీలో సిక్స్ మెంబర్స్గా మేము ఉంది, అత్తయ్య, మామయ్య అండ్ నేను, మా హస్బెండ్, ఇంకా మా ఇద్దరు పిల్లలు అనమాట. సిక్స్ అనేది తీసేసుకొని ఇంకా అందులో పెట్టేసి ఇంకా అందులో ఆయిల్ అనేది పెట్టేసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈవినింగ్ టైంలో అయ్యేసరికి ఇంకా దీపాలన్నీ పెట్టేసి ఇంకా బాబుని కొంచెం అత్తయ్యకి ఇచ్చి సంజాయించి అది ఇది చేసి వచ్చేసరికి నాకు అసలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఉదయం నుంచి ఏం తినలేదు, హనీ వాటర్ తప్ప అసలు ఏం తినలేదు. ఈవినింగ్ టైంలో టీ తాగొచ్చు అన్నారు, సో టీ తాగుదాంలే అనుకున్నాను. మళ్ళీ ఇంకా టైమే సరిపోలేదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి వచ్చాను. ఇంకా ఈ దీపం పక్కనే ఇంకా ఉసిరి దీపం పెడదామని ఇక్కడ ఉసిరికాయ మీద కూడా దీపం పెడదామని సో దానికోసం నేను పత్తితోనే ఇంకా గుండెత్తులన్నీ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఇంకా దీపం వెలిగిద్దామని చెప్పేసి అప్పటికి చాలా రష్ వస్తుర్రు, అంటే చాలామంది, అంటే మనమే ఉండలేము కదా, ఇంకా మన తర్వాత ఇంకా చాలామంది వెలిగించుకోవాలి కదా. సో అందుకనే ఫాస్ట్గా ముట్టి చేద్దామని చెప్పేసి ఇంకా ముట్టి చేసామన్నమాట. ఉసిరి దీపాలు అసలు పక్కన ప్లేస్ కూడా లేదనమాట అటు ఇటు వెళ్ళడానికి. ఇంకా నా బ్యాక్ సైడ్ వెలిగించారు.
సో ఫైనల్గా ఇక్కడ దీపారాధన అనేది చేసేసి ఇంకా అగరబత్తీలు ఉంటాయి కదా అవి కూడా ముట్టించేసి ఇంకా
సో
హారతి కూడా ఇచ్చేసాను అనమాట. సో ఇదంతా అయ్యేసరికి నాకు ఆల్మోస్ట్ నాకు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది అప్పటికి. ఇంకా సెవెన్ థర్టీకి ఇవన్నీ కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ నాకు హాఫ్ అన్ అవర్ అలా పట్టిందనమాట. ఏంటి అంటే మన ఒత్తులు కొంచెం కాలి అంటే మొత్తం అయిపోయిందాక అక్కడే ఉండాలన్నమాట. సో అప్పుడు మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట మనం వెలిగించిన ఒత్తులకి. సో ఇక్కడ అంతా కంప్లీట్ అయినాక కూర్చొని ఇంకా ఇక్కడ వచ్చేసి మా పాప కూడా దండం పెట్టమని చెప్పారనమాట. సో తను కూడా మొక్కుకుంది. ఇంకా నేను కూడా నా మనస్ఫూర్తిగా నాకేం జరగాలని ఉంది ఏంటి అనేది మొక్కుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నాకు చాలా ఫన్నీ విషయం ఏంటంటే అందరికీ కొబ్బరికాయ ఫాస్ట్గా పగిలిపోయిందనమాట. రాయి మీద కాకుండా ఇలా మట్టిలో నేల మీదే కొట్టేశారు. రెండు మూడు దెబ్బలకి వాళ్ళకి పగిలిపోయింది. నాకు మాత్రం గ్రిప్పు దొరక్క ఎంతసేపటికి పగలలేదు. ఫైనల్గా అసలు అటు కొట్టి ఇటు కొట్టి అలసిపోయానమాట నేను. అక్కడ వచ్చేసి రాయి అవి ఏమీ దొరకట్లేవు అనమాట. సో ఏంటబ్బా ఇది కొబ్బరికాయ నాకే పగలట్లేదు అని మళ్ళీ మళ్ళీ మొక్కుకొని ఏదైనా తప్పు చేస్తే క్షమించు అని చెప్పి శివయ్యని. సో ఇంకా పగలట్లేదని కొడతా ఉన్నాను కొడతా ఉన్నాను. అసలు అట్లా కులి కొట్టి కొట్టి నా చెయ్యి అనేది రెడ్గా అయిపోయింది. సో ఏం చేయాలి ఇంకా అని ఆలోచిస్తే ఇంకా ఫైనల్గా అలా కాదులే అని చెప్పేసి ఒక్క దెబ్బేసానమాట. వాటర్ మొత్తం వెళ్ళి <laughs> ముందర పడిపోయాయి. సో ఇక్కడ చూడండి నాతో పాటు ఇంకా మా పక్కన అక్క వాళ్ళు వాళ్ళందరూ వచ్చారనమాట. సో వాళ్ళందరూ ముట్టించుకున్నారు. ఇలా అంటే అందరితో కలిసి వెళ్తే ఏంటంటే మనం ఏదైనా మర్చిపోయినా కానీ వాళ్ళు ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో అది చాలా మండిపోతుంది అనమాట. సో వెనక జరగడానికి ప్లేస్ లేదు, అసలు ఎటు జరగలేకుండా ఉన్నా. ఏంటంటే మనం ముందల అంటే కాస్త ముందర పెట్టాలి. నేనేం చేశానంటే నాకు దగ్గరలో పెట్టేసరికి ఇంకా అవి మండుతూ ఉన్నాయి. సో ఫైనల్గా నా పూజ అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. ప్రతి ఇయర్ వెళ్తాము, కాకపోతే ప్రతి ఇయర్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వెళ్తాం అనమాట. ఈసారి వచ్చేసి ఈవినింగ్ వెళ్ళాము. సో ఇంకా ఇక్కడ వచ్చేసి హారతి కూడా ఇచ్చేసాను అనమాట. సో ఇక్కడ హారతి అవన్నీ కంప్లీట్ అయిపోయాయి. కంప్లీట్ అయిపోయాక ఇంకొక టెన్ మినిట్స్ అలా ప్రశాంతంగా కూర్చొని ఇంకా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా చూ వెనకంగా ఇంకా అక్కడ లేచి ఇంకా మూడు ప్రదక్షిణాలు చేసేసాను. ఇంకా ప్రదక్షిణాలు చేసేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ దర్శనాన్ని చూడండి, లోపల చాలా రష్ ఉంది. అసలు ఎప్పటికైతుందో ఏంటో అనుకుంటూ వెళ్ళానమాట. ఏంటి అంటే ఇంట్లో అంటే మా బాబుని వదిలేసి వెళ్ళాను కదా, వాడికి కొంచెం ఫీవర్ ఉందన్నమాట. సో అందుకనే ఇంకెప్పటికవుతుందో ఏంటో అనుకుంటూ వెళ్ళాను. కానీ ఆ శివయ్య దయ వల్ల ఫాస్ట్గా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మేము మా పిల్లలందరం కలిసి సెల్ఫీలు తీసుకున్నాం. వాళ్ళేమో వీడియోనా ఆహా ఫోటో అనుకున్నారనమాట. నేనేం వీడియో ఇక్కడ షూట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి మా పాప ఫస్ట్ తనకి బాగా దాహం వేస్తుంది. సో చిరాకు చిరాకు చేస్తుంది, కానీ ఓపికగా అంతసేపు నాతో పాటు ఉంది. ఫస్ట్ టైం నేను తనని తీసుకురావడం, అంటే గుడికి వెళ్తాం కానీ ఇలా కార్తీక పౌర్ణమికి
తీసుకురావడం అనేది ఫస్ట్ టైం. ఎందుకంటే ప్రతి ఇయర్ నేను ఎర్లీ మార్నింగ్ అంటే ప్రతి ఇయర్ ఎర్లీ మార్నింగ్ ముట్టియాలని చెప్పేసి త్రీ థర్టీ ఫోర్ అలా వస్తాను అనమాట. అప్పటికి వాళ్ళు లేవరు కదా, ఇంకా వాళ్ళు వచ్చేలోపే నేను ఇంట్లో ఉంటాను. కానీ ఈసారి ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా నేను తనని కూడా తీసుకొని వచ్చేసాను. సో ఇక్కడ వచ్చేసి పాత శివుడి పార్వతి విగ్రహం ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగా కట్టించారు. నెక్స్ట్ టైం ఈ అంటే ఈ టెంపుల్ అనేది నేను ఫుల్గా చూపిస్తాను. అండ్ ఇక్కడ శివుడు పార్వతి టెంపుల్ దగ్గరకు వచ్చేసి ఇంకా వాటర్లో కూడా దర్శనం కంప్లీట్ అయిపోయాక ఇంకా వాటర్లో కూడా దీపాలు అనేవి వదిలేసాను. మా పాప నేను వదిలేసాను, తను కూడా వచ్చిందనమాట. సో కొంచెం కేర్ఫుల్గా ఇంకా తనను కూడా తీసుకెళ్ళి ఇంకా దీపాలు అనేవి వదిలేసాను అనమాట. సో మా పూజ మా పూజ అయితే ఇలా హ్యాపీగా జరిగిపోయింది. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ మీ కార్తీక పౌర్ణమి రోజు మీరు ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. నా పూజ అయితే చాలా హ్యాపీగా జరిగింది. బాయ్.